భారత ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి NDA కూటమి తమ అభ్యర్థిగా రాధాకృష్ణన్ గారిని ప్రకటించడం జరిగింది. ఈరోజు తాజాగా ఇండియా కూటమి తరపున రాజకీయాలతో సంబంధం లేనటువంటి ఒక న్యాయమూర్తిని జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. ఈ సుదర్శన్ రెడ్డి గారు మన తెలుగువాడు, తెలంగాణ వాడు. సరే, సంఖ్యాపరంగా పార్లమెంటులో ఎన్డీఏకే ఎక్కువ బలం ఉంది కాబట్టి దాదాపుగా రాధాకృష్ణన్ గారే గెలిచేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ ఇండియా కూటమి తరపున అభ్యర్థిని ప్రకటిస్తున్నటువంటి సందర్భంలో ఖర్గే గారు ఒక మాట అనడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విపక్షాల ఐక్యత చాటడం కోసమే మా అభ్యర్థిని నిలబెడుతున్నాం, గెలుపు ఓటముల గురించి కాదు అని ఆయన ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన తర్వాత ఇటువైపు తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన తెలుగువాడు కాబట్టి పార్టీలకు అతీతంగా ఇటు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు, పార్టీ అధ్యక్షులు ఆలోచించి ఆ రోజు రామారావు గారు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారో పివి నరసింహరావు గారి విషయంలో ఈరోజు కూడా అలాంటి నిర్ణయమే తీసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ఇటువైపు కేసీఆర్ గారి గురించి, అసదుద్దీన్ ఓవైసీ గురించి వాళ్ళందరూ మద్దతు కోరుతూ ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. మళ్ళీ రాత్రి పది గంటల టైంలో Andhra Pradesh Congress P C C chief Y S Sharmila గారు కూడా ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయాలతో సంబంధం లేనటువంటి మన తెలుగు వ్యక్తి, న్యాయ కోవిదులు సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వండి అని ఆయనకు ఒక లెటర్ రూపంలో రాయడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ కూడా పేర్లు ప్రస్తావిస్తూ ఒక లెటర్ రాయడం జరిగింది. సరే, వాస్తవంగా వీళ్ళు ఎన్ని లెటర్లు రాసినా మనం తెలుగు వాళ్ళమన్నా ఇంకొకటన్నా ఇంకొకటన్నా ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి అధికారంలో ఉంది. అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉన్నాయి. ఇటుపక్క వచ్చేసి తెలంగాణలో ఈ యొక్క ఇండియా కూటమి తరపున కాంగ్రెస్ ఉన్నది. కాంగ్రెస్ మద్దతుగా ఎంఐఎం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే తెలంగాణలో బీఆర్ఎస్ ఎవరు ఓటేస్తుందో మనకు తెలియదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఓటేస్తుందో తెలియదు. అంటే ఈ రెండు పార్టీలు తటస్థంగా ఉన్నాయి అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటరీ పార్లమెంటరీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి గారు ఒక ప్రముఖ తెలుగు ఛానల్తో మాట్లాడుతూ ఈ ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించిన ప్రకటన వచ్చిన తర్వాత కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మా పార్టీ అధ్యక్షుల వారికి ఫోన్ చేశారు, మీ మద్దతు కావాలి అని. ఆ రోజు మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఎన్డీఏకే మేము మద్దతు ఇవ్వాలి అని ఆయన ప్రకటించడం జరిగింది. ఆయన ఏమంటున్నాడంటే, ముందు వాళ్ళు అడగడం వల్ల మాట ఇచ్చినాం, ఆ మాటను వెనక్కి తీసుకోలేము అనే విధంగా మనకు అర్థమవుతున్నది. సరే, ఆ మీడియా ప్రతినిధి ఆయన ఇంకా కొన్ని ప్రశ్నలు కూడా అడగడం జరిగింది. సరే, మీరు ముందు ఆ రోజుకి మాట ఇచ్చిండొచ్చు, కానీ ఈరోజు తాజాగా మన తెలుగువాడు, మన తెలంగాణ వాడు, న్యాయ కోవిదులు ఇలాంటి వ్యక్తి పోటీ చేస్తున్నప్పుడు మళ్ళీ ఏమన్నా ఆలోచించే అవకాశం ఉందంటే, లేదు లేదు అలాంటిది ఏం లేదు, వాళ్ళకు మాట ఇచ్చినాం అయిపోయినది అన్నారు. సరే, ఇదంతా వాళ్ళ వైపు నుంచి కరెక్టే అయిండొచ్చు, కానీ రేపటి నుంచి ఏం జరుగుతుంది? రేపటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎలాంటి విమర్శలు వస్తాయి? సరే, ఆ విమర్శలు లెక్కలే తీసుకోవాలా లేదంటే అది వేరే విషయం. ఎవరో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిలా గారు రేపు పొద్దున్నే అంటారు, తెలుగు వాళ్ళంటే వీళ్ళకు గౌరవం లేదు, అందుకే భారతీయ జనతా పార్టీకి ఓటేస్తున్నారు, ఆ ఒక్కటే కాదు వీళ్ళ కేసులు మాఫీ చేసుకోవడానికి ఓటేస్తున్నారు అనేటువంటి విమర్శలు కూడా రేపు వస్తాయి. సహజంగా ఇప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక వారం రోజుల పాటు ఎటువంటి విమర్శలు చేయరు. ఎందుకంటే వాళ్ళకి అవసరం కదా ఓట్లు. ఇది ఒకవైపు. ఇటువైపు రేవంత్ రెడ్డి కూడా మొదలు పెడతాడు, మేము ఆల్రెడీ రిక్వెస్ట్ చేసినాం, విజ్ఞప్తి చేసినాం, కానీ మన తెలుగు వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఎవరో ఉత్తరాదికి సంబంధించినటువంటి మోడీ గారికి ఓటేస్తున్నారు అంటారు. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంది? కేసీఆర్ ఎట్టన్నా ఓటేయని, చంద్రబాబు నాయుడు ఎట్టన్నా ఓటేయని, పవన్ కళ్యాణ్ ఎట్టన్నా ఓటేయని, వీళ్ళకి ఎవ్వరికి ఏ అభ్యంతరం ఉండదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఓటేసిందా అన్నది ఈ భారతదేశానికి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా వాళ్ళు చెప్తారు. చూసినాం నిన్న ఆగస్టు ఫిఫ్టీన్త్న. సరే, ఆయన ఏ పనుల్లో ఉన్నాడో ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, అదిగాక ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు. సరే, ఒకవేళ మనం ఒక రకంగా ఆలోచించిన ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు జెండా వందన కార్యక్రమం చేయాల్సి ఉంది. లేదా ఆయన ఏదైనా పనులు ఉన్నాడో వాళ్ళ పార్టీ ఆఫీస్ తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ కార్యక్రమం నిర్వహించిండ్రు. దాన్ని ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దేశం అంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు, జెండా అంటే గౌరవం లేదు అని రకరకాల మాట్లాడుతున్నారు. మరి అటుపక్క కేసీఆర్ గారు ఏమన్నా జెండాను ఎగరేసిండ్రా, జెండా వందనం చేసిండ్రా? ఎక్కడ మనకేం విజువల్స్ కానీ ఫోటోలు ఎక్కడ కనపడడం లేదు. వాళ్ళే కాదు, దేశంలో చాలా మంది నాయకులు ఉంటారు కదా.
వాళ్ళందరికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా? అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే ఈ దేశానికి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు అది మాత్రమే ఇంపార్టెంట్, మిగతాది ఇంపార్టెంట్ కాదు. సరే, ఈ నిర్ణయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెక్ట్గా తీసుకున్నదా లేదంటే రాజకీయంగా మనం మాట్లాడేటువంటి ఇది కూడా మనకు లేదు. ఆల్రెడీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ వాస్తవంగా ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అనడం జరిగింది. ఆ మాట ఇప్పటికి కూడా గుర్తుంది. నిజంగా ఆ మాట చెప్పాలన్నా బాధే. జగన్మోహన్ రెడ్డి గారిని జీవితంలో ఎప్పుడే కానీ అంత బాధపడుతున్నటువంటి సందర్భం చూడలేదు. ఆ ఓడిపోయినప్పుడు ఏం జరిగిందో అంతా దేవుడికి తెలియాలి. అది ఇంకా చాలా బాధతో కూడుకున్నటువంటి మాటలే, అది ఎప్పుడంటే అప్పుడు బయటకు రాదు. ఏం జరిగినాయో ఓట్లు అనడమే కాకుండా ఈ మధ్యకాలంలో కూడా పన్నెండు శాతం ఓట్లు వేరియేషన్ ఉన్నాయన్నారు. దీని అంతటి కారణం ఎవరు? ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ, డైరెక్ట్గా చెప్పాలంటే బీజేపీ కదా. మరి అలాంటి వాళ్ళకు సహకరించడం కరెక్టా కాదన్నది వాళ్ళకు తెలుసు. కానీ రాజకీయాలు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గురించే కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను బీజేపీ ఆ విధంగా వాడుకుంటుంది. చూద్దాం రాజకీయాలు కదా.